అంటే ఏ విధంగా పాదాలకి ఈయన కలర్ కొడుతున్నారు చూడండి, HANUMANJI యొక్క పాదాలు. పన్నెండు ఫీట్ల HANUMANJI. లెగ్ అనేది చూడండి ఎట్లున్నాయి, ఎట్లా బార్డర్ వేస్తున్నాడు సార్.
कौन सा चैनल है?
చూడండి చూడండి ఏ విధంగా అయినా కొడుతున్నారు.
अरे HANUMANJI का चाबी है, वो गहरा को तो पकड़ के ला तुम।
HANUMANJI విగ్రహాల శిల్పి కళాకారులు ధూల్పేటలో ఇది చాలా ఫేమస్. చూడండి.
మనం ఇప్పుడు వాయుపూరిలో దగ్గర ఉన్న హనుమాన్ విగ్రహాల శిల్పి దగ్గర ఉన్నాం మనం. వీళ్ళు హనుమాన్ యొక్క విగ్రహాలు స్పెషల్ చేస్తారు. చూడండి ఎంత వెరైటీగా ఉన్నాయి ఇక్కడ HANUMANJI యొక్క విగ్రహాలు. చూడండి, ఇది కూడా ఆ యొక్క వెరైటీ సిల్వర్ గోల్డ్ ఉన్నది. హనుమాన్ విగ్రహాలు ఇక్కడ స్పెషల్ వీళ్ళు చేసేది. హనుమాన్ విగ్రహాలకి పేరుగాంచినది స్పెషల్. చూస్తున్నారు కదా. हाँ సార్ నమస్తే.
नमस्ते नमस्ते।
ये बताइए, ये कितने साल का है नहीं कि शिल्पी का है ये आपका हनुमान जी का विग्रह जो?
कितने साल से कर रहे बोले?
जी हाँ,
ये कुछ कम हम चालीस चालीस साल, पैंतीस साल, चालीस साल से कर रहे हैं।
चालीस साल सिल्वर जुबली का है ये आपका।
हाँ।
ये क्या नाम है साहब? ये ये नाम क्या है?
हाँ जी, मेरा नाम अजय सिंह है।
अजय सिंह। सिंह जी, ये चालीस साल का है, आपके पूर्वजों ने डैडी सब बना ये स्पेशल बनाते, ये हनुमान जी के स्पेशल ही बनाते हैं आप लोग।
हमारे डैडी है, डैडी उन्होंने करते सो।
ये जो कितने फीट का है साहब ये?
हाँ जी, ये बना ये बारह फीट का है।
बारह फीट। कहाँ जा रहा है ये?
हम सब अलग अलग एरियाओं में जाता हूँ, जैसे पचासों मूर्तियाँ रहते, रेंट पे जाता, खरीदी को जाता।
अच्छा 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 अच्छा. అంటే ప్రస్తుతానికైతే వీళ్ళు ఇక్కడ తయారు చేసి బయట కూడా ఉన్నది. చూడండి, ఈయన HANUMANJI యొక్క లెగ్ అనేది ఏ విధంగా ఉన్నదో, ఆయన వేసుకునేది లెగ్గు, ఆయన ఇది చాలా అందంగా ఇది చేస్తున్న శిల్పి ఈయన. ఓకే, చూడండి ఏ విధంగా ఇక్కడ కూడా HANUMANJI యొక్క విగ్రహాన్ని చూడండి, ఈయన రెడీగా చేస్తున్నారు. ये कितने ఫీట్ है భయ్య?
Seven feet.
సాత్ ఫీట్, ఏడు ఫీట్లది HANUMANJI యొక్క విగ్రహాలు చాలా ఆకర్షిస్తున్నాయి. చూడండి ఈయన ఏ విధంగా పెట్టేస్తున్నాడో సార్. చూడండి కళ్ళకి ఏ విధంగా వచ్చేస్తుంది. క్యా భాయ్ సుర్మా లగారే HANUMANJIకు. చూడండి చాలా ఆకర్షిస్తుంది అనేది, చాలా కంటికి కాట కాటిక అనేది పెడుతున్నాడు నేను సార్. చూడండి ఎంత ఆకర్షిస్తుంది. ఇది కూడా HANUMANJI. చూడండి అన్ని విగ్రహాలు ఇక్కడ ఏ టు జెడ్ వీళ్ళు చేసే కాటిక పెడుతున్నాడు సార్ ఈ కళ్ళలో, HANUMANJI యొక్క కళ్ళలో. చూడండి చూడండి ఏ విధంగా ఈయన కాటిక పెడుతున్నాడో. స్పెషల్ అన్నట్టు ఇక్కడ మొత్తం చూస్తున్నారు కదా HANUMANJI ఎట్లా ఉన్నాడు.
చూడండి, పెయింట్ అనేది ఏ విధంగా కొడుతున్నాడు సార్. స్పెషల్ ఇక్కడ అన్ని విగ్రహాలు ఇక్కడ మనం చూస్తున్నది.